Telangana assembly సమావేశాలు వాడివేడిగా జరుగుతున్నాయి. కాసేపట్లో ప్రశ్నోత్తరాలతో సభ ప్రారంభం కానుంది. ఇవాళ అసెంబ్లీలో రైతు భరోసా అప్పులపై చర్చ జరగనుంది. భూభారతి బిల్లుపై కూడా చర్చ జరగనుంది. సభలో ప్రశ్నోత్తరాల తర్వాత అటవీ అభివృద్ధి కార్పొరేషన్ లిమిటెడ్కు చెందిన గత ఆర్థిక వార్షిక నివేదికపై మంత్రి కొండా సురేఖ ప్రవేశపెడతారు. తర్వాత భూభారతి బిల్లుపై చర్చ కొనసాగుతుంది. తెలంగాణ మున్సిపాలిటీ సవరణ బిల్లును సీఎం రేవంత్ రెడ్డి ప్రవేశపెడతారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బిల్లు కూడా రేవంత్ రెడ్డి సభ ముందు ఉంచుతారు. పంచాయతీరాజ్ సవరణ బిల్లును మంత్రి సీతక్క సభలో ప్రవేశపెడతారు. ఆ తర్వాత రాష్ట్ర అప్పులు, రైతు భరోసా విధి విధానాలపై స్వల్పకాలిక చర్చ ఉంటుంది. అటు శాసనమండలి కూడా ప్రశ్నోత్తరాలతో ఉదయం 10 గంటలకు ప్రారంభమవుతుంది. మా కరెస్పాండెంట్ సవీన్ పూర్తి సమాచారాన్ని లైవ్లో అందిస్తారు. సవీన్.
ప్రారంభం కాబోతున్నాయి. ఈరోజు మండలి అదేవిధంగా అసెంబ్లీలో ప్రశ్నోత్తరాల కార్యక్రమం ఉండబోతోంది. ప్రధానంగా ఈరోజు అసెంబ్లీలో మొదట క్వశ్చన్ అవర్ కార్యక్రమం ఉంటుంది. ఆ క్వశ్చన్ అవర్ కార్యక్రమంలో భాగంగా నకిరేకల్ నియోజకవర్గంలో పిల్లాయిపల్లి, ధర్మారెడ్డి కాలువ పనులు, ధరణిలో పెండింగ్ దరఖాస్తుల పరిస్థితి, గిరిజనులు మరియు అటవీ శాఖ అధికారుల మధ్య భూ వివాదాలు, రేషన్ డీలర్ల సమస్యలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, కాంట్రాక్టర్లకు బిల్లుల చెల్లింపు, అదేవిధంగా మేలు రకం ధాన్యానికి బోనస్, విద్యుత్ కంపెనీల్లో జూనియర్ లైన్మెన్లుగా ఆర్టిజన్స్, దేవాలయాల అభివృద్ధి, ఆటో డ్రైవర్లకు ఆర్థిక సహాయం అనే అంశంపైన తెలంగాణ అసెంబ్లీలో క్వశ్చన్ అవర్ కార్యక్రమం ఉండబోతోంది. ఇక తెలంగాణ శాసన మండలిలో కూడా క్వశ్చన్ అవర్ కార్యక్రమం యథావిధిగా ఉండబోతోంది. GOMS number 317కు సవరణలు, మైదాన ప్రాంతాల్లో గిరిజనులకు కొత్త ఐటీడీఏల ఏర్పాటు, జీహెచ్ఎంసీలో మున్సిపాలిటీల విలీనం, 8 కోచ్లతో మెట్రో రైల్ నిర్వహణ, కొత్త వైద్య కళాశాలలో సిబ్బంది భర్తీ, రాష్ట్రంలో ప్రపంచ వారసత్వ ప్రదేశాలు, లింగంపల్లి నుండి అమీన్పూర్కు వెళ్లే రహదారి మరమ్మతులు, ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఐవీఎఫ్ కేంద్రాల ఏర్పాటు, ఇమాంలు అదేవిధంగా మౌలానాలు, పాస్టర్లు, ఖాదింలకు గౌరవ వేతనం, అంగన్వాడీ టీచర్లకు జీతాలాంటి అంశాలపై తెలంగాణ శాసనమండలిలో క్వశ్చన్ అవర్ కార్యక్రమం ఉండబోతుంది. ఇక తెలంగాణ అసెంబ్లీలో నిన్న కొత్త భూభారతి చట్టాన్ని రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెట్టింది. రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఈ బిల్లును అసెంబ్లీలో ప్రతిపాదించారు. కానీ విపక్షాలు బీఆర్ఎస్ పార్టీతో సహా ఎంఐఎం, సిపిఐ, బీజేపీ లాంటి విపక్ష పార్టీలన్నీ భూభారతి అంశంపై చర్చించాలంటే సమయం కావాలి, రేపు చర్చ పెట్టాలని కోరడంతో స్పీకర్ అనుమతి ఇవ్వడంతో ఈరోజు భూభారతి బిల్లు అంశంపై అసెంబ్లీలో చర్చ కొనసాగుతుంది. ఇక తెలంగాణ మున్సిపాలిటీ సవరణ బిల్లును ఈరోజు అసెంబ్లీలో ప్రవేశపెట్టబోతున్నారు. ఇక గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ బిల్లును ప్రవేశపెడతారు. తెలంగాణ పంచాయతీరాజ్ సవరణ బిల్లును కూడా రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ మంత్రి సీతక్క అసెంబ్లీలో ప్రతిపాదించబోతున్నారు. ఇక అసెంబ్లీలో రెండు స్వల్పకాలిక అంశాలపై చర్చ ఉండబోతోంది. ప్రభుత్వ అప్పులు చెల్లింపులపై స్వల్పకాలిక చర్చ ఉండబోతోంది. ఇక రైతు భరోసాపై ప్రధానమైన చర్చ ఉండబోతోంది. రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, ఎంతమందికి ఇస్తారు, ఎన్ని ఎకరాల లోపు భూమి ఉన్నవారికి రైతు భరోసా వర్తిస్తుంది అనే దానిపైన ప్రభుత్వం క్లారిటీ ఇచ్చే అవకాశం మాత్రం మనకు కనబడుతుంది. ఇక ఈరోజు ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీ మాత్రం రైతుల అంశంపైనే వాయిదా తీర్మానాన్ని ఇచ్చింది. 2 లక్షల రైతు రుణమాఫీ కాని వారికి రైతు రుణమాఫీ చేయాలి. అదేవిధంగా యాసంగి వానాకాలానికి కలిపి రైతు భరోసా 15,000 రూపాయల చొప్పున రైతులకు చెల్లించాలి. పంటలకు బోనస్ ఇస్తామని కాంగ్రెస్ పార్టీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. రైతులకు పంట బోనస్ చెల్లించాలి అనే అంశాలపై బీఆర్ఎస్ పార్టీ వాయిదా తీర్మానం ఇచ్చింది. ఇక అసెంబ్లీ ప్రారంభం అయినప్పటి నుంచి బీఆర్ఎస్ పార్టీ రోజుకు ఏదో ఒక అంశంపై నిరసనలతో అసెంబ్లీకి వస్తోంది. మొదటి రోజు రేవంత్ రెడ్డి అదానీ ఉన్నటువంటి టీషర్ట్లు ధరించి బీఆర్ఎస్ పార్టీ సభ్యులు అసెంబ్లీలోకి వచ్చే ప్రయత్నం చేశారు. రెండో రోజు బీఆర్ఎస్ పార్టీ రైతులకు సంఖ్యలు వేశారని నిరసిస్తూ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు బేడీలు వేసుకుని నిరసన తెలిపి అసెంబ్లీలోకి వచ్చారు. ఇక నిన్న ఆటో కార్మికులకు ప్రతి సంవత్సరం కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా 12,000 రూపాయలు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఆటోల్లో వచ్చారు. అదేవిధంగా కాకి చొక్కాలు ధరించి బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వచ్చారు. ఈరోజు రైతుల కండువాలతో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రాబోతున్నారు. ప్రధానంగా మరోవైపు బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి బహిరంగ లేఖ రాశారు. ఫార్ములా ఈ కార్ రేసు వ్యవహారంపై అసెంబ్లీలో చర్చ పెట్టాలి, దీనిపై అసెంబ్లీ వేదికగానే వివరణ ఇస్తానంటూ కేటీఆర్ స్పష్టం చేశారు. మరోవైపు బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు స్పీకర్ని సైతం కలిసి ఫార్ములా ఈ కార్ రేస్ అంశంపై అసెంబ్లీలో చర్చ పెడితే బీఆర్ఎస్ పార్టీ తరపున వివరణ ఇస్తాము, చర్చలో భాగస్వామ్యం అవుతామంటూ స్పష్టం చేశారు. ప్రధానంగా ఈ కార్ రేసు అంశంపై ఇప్పటికే గవర్నర్ అనుమతించారు. సిఎస్ ఏసీబీకి లేఖ రాశారు. త్వరలోనే ఈ కార్ రేసు వ్యవహారంపై కేసు నమోదవుతుంది. ఇందులో గతంలో మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ శాఖ మంత్రిగా ఉన్నటువంటి కేటీఆర్ ఇందులో కీలక పాత్ర పోషించారు. కేటీఆర్ అరెస్ట్ అవుతారంటూ గతంలో గత కొంతకాలంగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలక మంత్రులు వ్యాఖ్యలు చేస్తూ వస్తున్నారు. ఇంతకుముందే ఈ కార్ రేస్ వ్యవహారంపై బీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ మాజీ మంత్రి కేటీఆర్ ప్రెస్ మీట్ ద్వారా వివరణ ఇచ్చే ప్రయత్నం చేశారు. ఈ కార్ రేసు నిర్వహించడం ద్వారా హైదరాబాద్ బ్రాండ్ ఇమేజ్ పెరిగింది. 700 కోట్లు పెట్టుబడులు హైదరాబాద్కు వచ్చాయి. ఈ మొబిలిటీని పెంచడం కోసమే ఈ కార్ రేసు నిర్వహించాము. దేశంలో ఏ నగరంలో నిర్వహించిన విధంగా ఫార్ములా ఈ కార్ రేస్ నిర్వహించామంటూ కేటీఆర్ వివరణ ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. కానీ ఎన్నికల కోడ్ అమల్లో ఉండగా విదేశీ సంస్థకు రాష్ట్ర ప్రభుత్వ ఖజానా నుంచి డబ్బులు ట్రాన్స్ఫర్ చేశారనేది ప్రధానంగా ప్రభుత్వం చేస్తున్నటువంటి అభియోగంగా మనకు తెలుస్తోంది. ఈ అంశంపై అసెంబ్లీలో చర్చ జరగాలని బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుంది. మరోవైపు బీజేపీ పార్టీ కూడా రైతుల అంశంపైన ఈరోజు ఎడ్ల బండి ప్రదర్శన ద్వారా అసెంబ్లీకి వచ్చే అవకాశం మాత్రం మనకు కనపడుతుంది. ఇక శాసన మండలిలో నిన్న అసెంబ్లీలో ఏ విధంగా గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలల్లో సమస్యలు, ప్రభుత్వం కల్పిస్తున్నటువంటి సౌకర్యాలపై చర్చ జరిగిందో, ఈరోజు శాసన మండలిలో గురుకులాలు, ప్రభుత్వ పాఠశాలల్లో మౌలిక సదుపాయాలు ప్రభుత్వం కల్పిస్తున్న అంశంపై స్వల్పకాలిక చర్చ జరగబోతోంది. ఈరోజు ఐదవ రోజు కావడంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 4 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు జరిగిన అసెంబ్లీ అసెంబ్లీకి హాజరైనప్పటికీ ఇప్పటివరకు మాట్లాడలేదు. కానీ ఈరోజు తెలంగాణ భూభారతి చట్టంపై జరిగే చర్చలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడే అవకాశం మాత్రం కనపడుతోంది. ఇప్పటికే అధికారుల నుంచి రేవంత్ రెడ్డి ఫీడ్బ్యాక్ తీసుకోబోతున్నారు. అసెంబ్లీకి అర్ధగంట ముందే రేవంత్ రెడ్డి చేరుకొని అధికారుల నుంచి, అదేవిధంగా సంబంధిత శాఖ మంత్రి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకొని దాని ఆధారంగా అసెంబ్లీలో భూభారతి చట్టంపై జరిగే చర్చలో సీఎం రేవంత్ రెడ్డి ప్రసంగిస్తారనే సమాచారం అయితే మనకు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ మాత్రం ప్రజా సమస్యలపై చర్చ జరగాలి, రోజుకొక రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధాన సమస్యలను ఆధారంగా చేసుకొని అసెంబ్లీలో నిరసన తెలిపిన బీఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతు సమస్యలు, రైతు ఎజెండా ప్రధానంగా తీసుకొని రైతుల కండువాలను మెడలో వేసుకొని అసెంబ్లీకి రావడంతో పాటు రైతు సమస్యలను ప్రస్తావించాలి. అదేవిధంగా ఫార్ములా ఈ కార్ రేస్ వ్యవహారంపై కూడా అసెంబ్లీలో చర్చ జరగాలని పట్టుబట్టే అవకాశం మాత్రం కనపడుతుంది.
Right Sabeen, thank you.